Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తెనాలి పట్టణంలో ఈరోజు సబ్ జూనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత అండి కట్టుగోలు రవీందర్ రెడ్డి గారు, పొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. కట్టుగోలు రవీందర్ రెడ్డి గారండి, పొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. డ్రాలో రెండో కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి.
ఏ బాబు మాకు ఎడం కట్టేది, మేము మళ్ళీ ఆయనకి వాసన తిప్పుతాము.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, గమనించగలరు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.